బ్రేకింగ్ news చూస్తున్నాం. విశాఖపట్నానికి సీఎం చంద్రబాబు బుధవారం సాయంత్రం 6 గంటలకు చేరుకోనున్నారు. రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడుల ప్రోత్సాహకానికి సంబంధించి జరగనున్న భాగస్వామ్య సదస్సు ఏర్పాట్లపై సీఎం అధికారులు, మంత్రులతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ఇదిలా ఉంటే ఇవాళ రాత్రి Bharat Forge vice chairman Amit B కళ్యాణితో సీఎం భేటీ కానున్నారు. ఈ పర్యటనలో సీఎం వరుస సమావేశాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించనున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, మరి CII summit కోసం సీఎం ముందుగానే వైజాగ్కి చేరుకుంటున్నారు. దీనిపై మీ దగ్గర ఉన్న సమాచారం అందించండి.
మహిజ, ఏదైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెట్టుబడుల అంశంలో ఒక కీలక పరిణామం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజుల వరకు నుంచి అటు కూటమి ప్రభుత్వం కావచ్చు, సీఎం చంద్రబాబు కావచ్చు, అలాగే మంత్రులు నారా లోకేష్ వాళ్ళ పనితీరుకి ఇవాళ ఒక రిజల్ట్ అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా CII సమ్మిట్కి సంబంధించి ఆ 30వ సమ్మిట్ అనేది 14, 15 తారీఖుల్లో వైజాగ్లో ఇప్పటికే దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. దాదాపు అన్ని దేశాల నుంచి 3000 మంది పైగా కూడా అతిథులు అయితే రాబోతున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా అన్ని ఏర్పాట్లు చేశారు. వాళ్ళకి సంబంధించిన హోటల్స్ రూమ్స్ కావచ్చు, అలాగే ప్రత్యేకంగా 800 కార్లు ఏర్పాట్లు చేశారు. పూర్తిగా ఈ సమ్మిట్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే ప్రభుత్వం పూర్తి చేసిందని చెప్పుకోవచ్చు. అయితే దాని మీద ప్రధానంగా ఫోకస్ చేసిన సీఎం చంద్రబాబు ఇవాళ ఈవినింగ్ 6 గంటలకి వైజాగ్ వెళ్ళబోతున్నారు. ప్రస్తుతం ఆయన అన్నమయ్య జిల్లాలో ఉన్నారు. ఇవాళ అక్కడ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ప్రస్తుతం కార్యకర్తల మీటింగ్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేస్తున్నారు. తర్వాత 6 గంటలకి వైజాగ్ వెళ్ళబోతున్నారు. వైజాగ్ వెళ్ళిన తర్వాత వరుసగా కూడా ఈ 4 రోజులు సీఎం అటు చంద్రబాబు అక్కడ వైజాగ్లోనే ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఈ సమ్మిట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి ఒక సుదీర్ఘమైన అవకాశం చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే అనేక కంపెనీలతో ఆయన మీటింగ్ అనేది ఈ 3 రోజులు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి ఈ కాసేపట్లోనే అటు వైజాగ్ వెళ్తారు. వెళ్ళిన అనంతరం కూడా ఇవాళ రాత్రి Bharat Forge vice chairman Amit కళ్యాణితో భేటీ కాబోతున్నారు. ఇక్కడ నుంచి వరుసగా 4 రోజులు మాత్రం పూర్తిగా అటు 1-to-1 ఏదైతే విదేశాల నుంచి వచ్చే కంపెనీలకు సంబంధించిన అధిపతులతో 1-to-1 ఉంటాయి. వరుస శంకుస్థాపనలు, వరుస ప్రారంభోత్సవాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒక ఆంధ్రప్రదేశ్కి అనేది ఇవాళ ఒక కీలక పరిణామాన్ని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా ఈ 3 రోజుల సీఎం షెడ్యూల్ మనం చూసుకున్నట్లయితే రేపు ఇవాళ వైజాగ్ వెళ్ళిన అనంతరం కూడా సమ్మిట్కి సంబంధించి ఏర్పాట్ల మీద అధికారులతో ఆయన ప్రత్యేకంగా భేటీ అవుతారు. దాని తర్వాత పూర్తిగా రేపు నుంచి పూర్తి యాక్టివిటీస్ అయితే మొదలవుతాయని చెప్పుకోవచ్చు. రేపు ప్రధానంగా చూసుకుంటున్నట్టయితే భాగస్వామ్య సదస్సుకు రేపు జాతీయ అంతర్జాతీయ సంస్థలు ప్రతినిధులు వస్తున్నారు కాబట్టి రేపు వరుస భేటీలు జరగబోతున్నాయి. రేపు మధ్యాహ్నం India Europe business round table సమావేశంలో సీఎం పాల్గొనబోతున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి అని చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపు ఆఫ్టర్నూన్ చూసుకున్నట్లయితే పోర్నర్స్ ఇన్ప్రోగ్రెసెస్ అనే కంపెనీకి సంబంధించి గ్రోత్ పై దాంట్లో ప్రత్యేకమైన ప్రారంభ సెషన్లో అయితే పాల్గొనబోతున్నారు. ఇక తైవాను, ఇటలీ, స్వీడన్, నెదర్లాండ్కి సంబంధించిన ప్రతినిధులతో రేపు 1-to-1 అటు సీఎం చంద్రబాబు అయితే నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా దీనికి సంబంధించి రేపు నైటు నెట్వర్క్ డిన్నర్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఇక ప్రధానంగా 14, 15 తారీఖులో సీఎం షెడ్యూల్ అనేది చాలా కీలకంగా మారిపోతుంది. దాదాపు 400 వరకు కూడా ఎంఓయూలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. 30 దేశాల నుంచి కూడా ప్రతినిధులు వస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. సో దీంతో 14వ తారీఖు ఈ సమ్మిట్ ప్రారంభమవుతుంది. ఈ సమ్మిట్కి సంబంధించి ముఖ్య అతిథిగా అటు ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ హాజరు కాబోతున్నారు. ఇక కేంద్రం నుంచి ప్రత్యేక అతిథిగా వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ కూడా హాజరు కాబోతున్నారు. వాళ్ళ హాజరైన తర్వాత మొదటగా ఏపీ పెవిలియన్ ప్రారంభోత్సవం జరగబోతుంది. దాని తర్వాత పూర్తిగా కంపెనీలకు సంబంధించిన ఒప్పందాలు జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా 14వ తారీఖు కానీ ఒకసారి మనం సీఎం షెడ్యూల్ చూసుకున్నట్లయితే ఆ రోజు ఏఐ ఫర్ వికసిత్ భారత్కి సంబంధించిన సెషన్లో అటు సీఎం ప్రత్యేకంగా మాట్లాడబోతున్నారు. అక్కడ నుంచి ఏపీలో డ్రోన్ సిటీ, స్పేస్ సిటీల ప్రారంభం కూడా జరగబోతుంది. ఇక సింగపూర్కు నేరుగా విమానాల ఒప్పంద సర్వీస్ మీద ఒప్పందం జరగబోతుంది. ఇక ఏపీ రిమేజినింగ్ పబ్లిక్ ఫైనాన్స్ సమ్మిట్లో సీఎం ప్రత్యేకంగా మాట్లాడబోతున్నారు. దానికి సంబంధించి పూర్తిగా వైజాగ్లో 14వ తారీఖు ప్రోగ్రాం అయితే జరగబోతుంది. దాంతోపాటు లూలు మాల్కు సంబంధించిన శంకుస్థాపనలో కూడా అటు సీఎం పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దాని తర్వాత బిజినెస్ టుడే ఇంటర్వ్యూలో పాల్గొంటారు. పూర్తిగా 14వ తారీఖు అటు సీఎంకు సంబంధించి కావచ్చు, అలాగే వివిధ కంపెనీలకు సంబంధించిన ప్రోగ్రామ్స్ అయితే జరగబోతున్నాయి. అయితే ప్రధానంగా 15వ తారీఖు చూసుకున్నట్లయితే శనివారం రోజు చివరి రోజు కాబట్టి ఆ రోజు జాతీయ అంతర్జాతీయ ప్రతినిధులతో ప్రత్యేకంగా అటు సీఎం మీటింగ్ అయితే జరగబోతుంది. ప్రధానంగా మనం ఆ రోజు సమ్మిట్కి సంబంధించిన షెడ్యూల్ మాత్రం చూసుకున్నట్లయితే గూగుల్, శ్రీ సిటీ, రేమండ్, ఇండోపోల్ వంటి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు సీఎం చేయబోతున్నారు. అంతేకాకుండా Bahrain, New Zealand, Japan, Canada, Mexico ప్రతినిధులతో ప్రత్యేకంగా సీఎం ఆ రోజు భేటీ కాబోతున్నారు. ఇక గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ, సస్టైనబుల్ సిటీస్కి సంబంధించి ఆంధ్ర టూరిజం విజన్ సెషన్లో కూడా ఆయన మొత్తం పాల్గొనబోతున్నారు. ఇక మంత్రి నారా లోకేష్ కూడా ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఏఐ అండ్ ఫ్యూచర్కి సంబంధించిన ప్రోగ్రాంలో అటు మంత్రి లోకేష్ అయితే శనివారం పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక పూర్తిగా సదకు సంబంధించి మొత్తం 100కు పైగా కూడా జాతీయ అంతర్జాతీయ ప్రతినిధులతో ప్రత్యేకంగా సీఎం చంద్రబాబు 1-to-1 అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మొత్తం 30 కంపెనీలకు సంబంధించి దాదాపు 410 వరకు కూడా ఎంఓయూలకు సంబంధించి ఇప్పటికే దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా మొదలైందని చెప్పుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆంధ్రప్రదేశ్ ఆర్థిక కార్యదర్శికి ప్రత్యేకంగా నిన్న క్యాబినెట్లో అనుమతులు ఇచ్చారు. ఆయన సంతకంతోనే పూర్తిగా ఒప్పందాలు అనేది జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా ఏపీ బ్రాండ్ ఇమేజ్ని పెంచే విధంగా కూడా ఆ పెట్టుబడులు అనేది కీలకం కాబోతుంది కాబట్టి ఆ పెట్టుబడులకు సంబంధించి మొత్తం ఈ సమ్మిట్లో దాదాపు 10 లక్షల వరకు కూడా పెట్టుబడులు రాబోతున్నాయి. అలాగే ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానంగా ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద ఫోకస్ చేసింది కాబట్టి ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా ఇప్పటికే అటు కూటమి ప్రభుత్వం ప్రకటించింది.